Aadi Tattva వీక్షకులందరికీ నమస్తే. కాలానికి ప్రామాణికంగా పూజించే భారతదేశంలో కాలాన్ని మర్చిపోయి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తుంటారు. మరి అది మన సాంప్రదాయానికి పూర్తిగా విరుద్ధమని చాలామంది ఆధ్యాత్మికవేత్తలు మండిపడుతుంటారు. మరి అది దానికి కారణం ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రవీణ్ కుమార్ శర్మ గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి దాని గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. మీరు?
బాగున్నానండి.
సార్, ఎన్నో వెస్ట్రన్ దేశాలలో ఆహ్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేటివి చేసుకోరు. కానీ ఆ సాంప్రదాయం అనేది మన భారతదేశానికి వచ్చి విచ్చలవిడితనంగా చెప్పుకుంటారు. అది ఎందుకు వచ్చింది అసలు మన దేశానికి అది జరుపుకోవడానికి కారణం ఏంటి? దానిపై మీలాంటి ఆధ్యాత్మికవేత్తలు ఎందుకు మండిపడుతుంటారు?
తప్పకుండా. ఎన్నో వెస్టర్న్ దేశాలు చేసుకుంటాయి. ఎన్నో ఈస్టర్న్ దేశాలు చేసుకోవు.
Okay.
Eastern and middle east దేశాలు చేసుకోవు. ఆహ్, ఓ లిస్ట్ చెప్తాను. మీరు కౌంట్ చేయండి.
Okay sir.
China చేసుకోదు.
ఓకే.
థాయిలాండ్ చేసుకోదు.
ఓకే.
కంబోడియా చేసుకోదు. ఇస్లామిక్ దేశాలు ఏవీ చేసుకోవు.
ఓకే.
ఇంకా నేపాల్ చేసుకోదు.
కాబట్టి ఓకే.
భారతదేశం చేసుకోదు. భారతదేశం అధికారికంగా ఉగాది.
ఓకే.
అధికారికంగా ఇక్కడ ఉండేటువంటి యువత కాదు గానీ, అధికారికంగా ఉగాది మనకు.
Ugadi. Yes sir.
అధికారికంగా ఇప్పుడు నేను చెప్పిన ప్రతి దేశాల్లోనూ వాళ్ళకు వాళ్ళ పండుగ అది న్యూ ఇయర్ జనవరి ఫస్ట్ గాని, december 31తో గాని వాళ్ళకి సంబంధం లేదు.
ఓహ్!
ఈవెన్ థాయిలాండ్‌లో కూడా.
సరే, ఇన్ని దేశాలు చేసుకోవు.
ఇంకా చాలా ఉన్నాయి.
మరి మన దగ్గరికి ఎందుకొచ్చింది సార్?
గమనిస్తే మొట్టమొదటగా ఇంగ్లాండ్ కూడా చేసుకోలేదు. పదిహేడవ శతాబ్ద పదిహేడు వందల వరకు కూడా ఇంగ్లాండ్ కూడా చేసుకోలేదు. పదిహేడు వందల యాభై రెండులో ఇంగ్లాండ్ చేసుకుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రష్యా అలవాటు చేసుకుంది.
సార్, వాళ్ళ నుంచే కదా, ఇంగ్లాండ్ నుంచే కదా మనకి ఇది వచ్చిందంటారు.
వాళ్ళకు కూడా ఇంకో చోటు నుంచి వచ్చింది.
ఓకే.
ఆ ఇంకో చోటు పేరే రోమన్ సామ్రాజ్యం.
రోమన్ వాళ్ళు first new year celebration
celebration చేసుకున్నారు. ఎలా చేసుకున్నారంటే, జనవరి ఒకటి అనేది వాళ్ళకు అధికారికంగా వాళ్ళ మార్పులు, వాళ్ళ రాజులు గాని, వాళ్ళ మంత్రులు గాని మారే రోజు.
ఓకే.
అంటే వాళ్ళ పోస్ట్ మారే రోజు. అంతే తప్ప అది న్యూ ఇయర్ అనేటువంటి ఉద్దేశం వాళ్ళకు కూడా ఎప్పుడుండేదంటే మార్చి ఇరవై ఐదున.
రోమన్ వాళ్ళకి మార్చి
ప్రపంచం మొత్తంగా దాదాపు చాలా దేశాల్లో మార్చి ఇరవై ఐదున ఇటలీ, ఫ్రాన్స్, జపాన్ ఇలాంటి చాలా దేశాల్లో మార్చి ఇరవై ఐదునే ఉగాది అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకునేవారు.
మార్చి ఇరవై ఐదు. ఎందుకు సార్ అదే స్పెసిఫిక్ డే?
ఉగాది అన్నప్పుడు మనదే.
హ్మ్.
దానికంటే ముందు మిగతా దేశాల్లో మార్చి ఇరవై ఐదునే ఎందుకు చేసుకుంటారనేది పరిశీలన చేస్తే, మన దేశంలో ఉగాది ఎప్పుడొస్తుంది?
మార్చి నెలలో సార్.
హ్మ్. మార్చి ఇరవై నుంచి ఏప్రిల్ ఫస్ట్ వీక్ లోపు.
ఏప్రిల్ ఫస్ట్. అవును సార్.
దీన్ని మార్చి ఇరవై ఐదున వాళ్ళు పెట్టుకొని, ఉగాది ఇక్కడ భారతదేశంలో జరుగుతుంది. ఇక్కడ యుగాది, యుగం అంటే ఇక్కడ ఆరంభమైన దినము అని ఆ ఉద్దేశంలో మనం చేస్తుంటాం.
ఆద్
వాళ్ళు ఆ ఉద్దేశంలో ఈ క్రిస్టియన్ కల్చర్‌లో అనౌన్స్‌మెంట్ డే అని ఉంటుంది.
అనౌన్స్‌మెంట్.
హ్మ్.
ఓకే.
దాన్ని ఆధారంగా చేసుకొని ఇటు మన పండుగని రెండు కలిపి మార్చి ఇరవై ఐదున వాళ్ళ న్యూ ఇయర్‌గా ఇటలీ, ఫ్రాన్స్ చాలా దేశాల్లో అట్లా చేసుకునేవారు.
ఓకే.
చాలా బౌద్ధ కంట్రీలో, చాలా బౌద్ధ దేశాల్లో కూడా ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరగవు. టూరిస్టుల కోసం బయటికి లైట్లు వేస వేయటమో లేదా క్రిస్టియన్ ఎరా బయటికి కనపడమో కానీ వాళ్ళ వ్యక్తిగత కుటుంబాల్లోనూ వాళ్ళ దేశ సంప్రదాయపరంగా చేసుకోరు. థాయిలాండ్ బౌద్ధ దేశం. థాయిలాండ్‌లో ఈ జనవరి ఫస్ట్‌కి చాలా పెద్ద హడావిడి ఉంటుంది. భారతదేశం నుంచి చాలామంది యువత వెళ్తారు. చిందులేస్తారు. చాలా రకరకాల విచ్చలవిడి అక్కడ చేస్తుంటారు. కానీ అక్కడుండేటువంటి వాళ్ళని అడిగితే మాకు సంబంధించి న్యూ ఇయర్ కాదంటారు.
ఓకే. అంటే మన వాళ్ళు అంటే వేరే కంట్రీస్ వాళ్ళెళ్లి అక్కడే చేస్తారు గానీ వాళ్ళు మాత్రం చేసుకోరు.
వాళ్ళకు సంబంధం లేదు.
ఓకే.
మీకొక స్పెల్లింగ్ చెప్తాను, పలకండి.
Sir.
S O N G K R A N.
S O N G K R A N.
ఏమైంది?
సాంగ్క్రన్.
సాంగ్ క్రన్.
క్రన్ అదే సార్.
ఈ ఫెస్టివల్ థాయిలాండ్‌లో చాలా ప్రసిద్ధం.
ఓకే.
ఐదు రోజుల పాటు పైనే చేస్తారు ఈ ఫెస్టివల్‌ని.
జనవరి ఫస్ట్‌కా సార్?
కాదు కాదు. ఫిబ్రవరిలో జరుగుతుంది.
ఓకే.
అంటే ఈ సాంగ్క్రన్ అనేటువంటి ఫెస్టివల్‌ని వాళ్ళు న్యూ ఇయర్‌గా తీసుకుంటారు.
ఓకే. ఈ సాంగ్క్రన్.
ఇంక మీకు ఇంకా డీటెయిల్‌గా చెప్తాను.
సార్.
సంక్రాంతి, సాంగ్క్రన్ పక్కన పక్కన పెట్టండి.
అవును. ఓకే. కొంచెం సిమిలారిటీ కనిపిస్తుంది.
సంక్రాంతి సంస్కృత పదం.
హ్మ్.
ఈ సాంగ్క్రన్ అనేటువంటిది వికృత పదం.
ఓకే.
సంస్కృతమే అక్కడి భాషల్లో కొన్ని వేల సంవత్సరాలుగా మారి, మాట్లాడి అది వికృతమైంది.
ఓకే. ఓకే.
అక్కడి వాళ్ళు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించే కాలంలో సాంక్రన్, సంక్రాంతి మరియు అలాగే న్యూ ఇయర్ రెండు కలిపి అక్కడ చేసుకుంటారు.
ఓకే.
థాయిలాండ్‌లో.
ఇప్పుడు
వాళ్ళు వ్యక్తిగతంగా అక్కడ ఉండేటువంటి బౌద్ధాచారం పాటించేటువంటి వారందరూ.
అంతే.
హ్మ్.
కానీ వేరే దేశాల వాళ్ళెళ్లి అక్కడ విచ్చలవిడితనం చూపిస్తుంటారు.
చేస్తుంటారు.
ఓకే.
అలాగే చైనాలో కూడా సొంత పంచాంగం ఉంది. వాళ్ళు ఈ గ్రెగోరియన్ క్యాలెండర్‌ని ఆధారంగా తీసుకోరు.
ఓకే. వాళ్ళకు క్యాలెండర్ వేరు.
సొంతంగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కూడా సూర్యుడిని, చంద్రుడిని ఆధారం చేసుకునేటువంటి పద్ధతి ఉంది. వాళ్ళకి కూడా వేల సంవత్సరాల చరిత్ర.
అవునా?
చైనా చైనా దేశానికి చాలా సంవత్సరాల చరిత్ర ఉంది. మీకు ఇంకా కొంచెం తంత్రశాస్త్ర గ్రంథాల్లోకెళ్తే చీనీయులు అస్సాంలో ఉండేటువంటి కామాఖ్య ప్రాగ్జ్యోతిష్యపురం పైన దాడి చేశారు.
ఓకే.
దానిలో నరకుడు అనేటువంటి రాజు ఉండేవాడు. ఆయన్నే శ్రీకృష్ణుడు సంహరించాడు ఆ నరకుడిని. ఆ నరకుడు ఈ చైనా వాళ్ళ పైన యుద్ధం చేశాడు. తంత్ర గ్రంథాల్లో ఈ నరకుడి నరకుడి ప్రస్తావన వచ్చినప్పుడు ఈ విషయం చెప్తారు. చైనాకు చాలా ప్రాచీనమైన విషయాలున్నాయి. చైనాలో మంచి సంప్రదాయం ఉంది.
అలా చైనా వాళ్ళు కూడా ఈ మనం జనవరి ఫస్ట్, ముప్పై డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి చిందులేయటం ఇదేమీ ఒప్పుకోరు. వాళ్ళది చేసుకోరు. లైట్లు వేసుకోవటం పర్వదినం కాదు. వాళ్ళు సొంతంగా ఆచరించటమే.
ఓకే.
అక్కడ టూరిస్టులు ఉండే ఏరియాలో లైట్లు వేస్తారు, హడావిడి చేస్తారు, december 31 అంటారు, ఏదో చెప్తారు. కానీ వాళ్ళ వాళ్ళెవరు, ఆ చైనా దేశస్తులెవరు ఆ పర్వదినాన్ని చేసుకోరు. వాళ్ళు పదహైదు రోజుల పాటు వాళ్ళ నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు చైనా వాళ్ళు.
పదిహేను రోజులు.
డిష అది కూడా ఫిబ్రవరిలో వస్తుంది వాళ్ళకు.
ఓకే.
వియత్నాం దేశం కూడా చేసుకోదు. వియత్నాం కూడా న్యూ ఇయర్‌ని సెలబ్రేట్ చేసుకోదు.
ఓహ్!
నేను ఇప్- ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పినలో వియత్నాం లేదు.
అసలు
వియత్నాం కూడా న్యూ ఇయర్‌ని సెలబ్రేట్ చేసుకోదు.
మరసలు ఈ december 31 ఎట్లా స్టార్ట్ అయింది సార్? అసలు హిస్టరీ ఏంటి దీనిది?
రోమన్ సామ్రాజ్యంలో వాళ్లకు ఆ అధికారులు పోస్ట్ మారే రోజది. జనవరి ఫస్ట్ అనేది. అంతే తప్ప అది ప్రత్యేకించి న్యూ ఇయర్ అని వాళ్ళు కూడా డిసైడ్ చేసుకోలేదు. కాల మార్పుల్లో గ్రెగోరియన్ క్యాలెండర్ అని ఒకటొచ్చింది.
ఓకే.
అంతకంటే ముందు జూలియట్ క్యాలెండర్ అని ఒకటి ఉండేది. జూలియస్. ఆ క్యాలెండర్ చాలా ప్రసిద్ధమైనది. అది ఉంటుంటే ఏంటంటే పదకొండు నిమిషాలు తేడా వస్తుంది సంవత్సరంలో.
ఓహ్!
సంవత్సరంలో పదకొండు నిమిషాలంటే ప్రతి నూట ఇరవై సంవత్సరాలకు ఒక రోజు తేడా. ప్రతి వెయ్యేళ్లకు పది రోజులు మారిపోతుంది. అందువలన ఏం చేశారంటే ఈ పోప్ గ్రెగోరియన్ అనేటువంటి వారు కొత్త క్యాలెండర్‌ని రూపొందించి, దాన్ని సవరించి వాళ్ళ క్రైస్తవ మతానికి ఉండేటువంటి దాని ప్రకారంగా దాన్ని చేశారు. పదహైదు వందల ఎనభై ఒకటి అనుకుంటాను. పదహైదు వందల సంవత్సరంలో ఆ వంద సంవత్సరాల్లో ఒక సంవత్సరంలో అక్టోబర్ నాలుగు తర్వాత ఏం రావాలి?
అక్టోబర్ నాలుగు తర్వాత అక్టోబర్ ఐదు.
అక్టోబర్ ఇరవై ఒకటి వచ్చింది.
ఎందుకు సార్?
ఈ ఈ ఫస్ట్ జూలియట్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఖండి దాంట్లో వచ్చినటువంటి ఆ రోజులను తీసేసి ఈయన కొత్తగా క్యాలెండర్ ఆవిష్కరించారు.
ఆ! ఓకే. ఆ దాని ప్రకారం.
ఈరోజు ప్రపంచం వాడుతున్నటువంటి క్యాలెండర్ అది.
ఓహ్!
ఆ! Gregorian calendar. ఆ గ్రెగోరియన్ క్యాలెండర్ కాలానుగుణంగానే ఈరోజు ప్రతి ఒక్కరూ దాన్ని ఆధారంగానే చెప్తున్నారు లౌకికంగా.
అంటే ఇప్పుడు మనం వాడేది గూడా.
మనకు, మనకు భారతీయ పంచాంగం ఉంది. మనకేం ఎవరిని అనుసరించాల్సిన అక్కర్లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
మనల్ని అనుసరించి ప్రపంచ దేశాలు బతికాయి, బతుకుతున్నాయి కూడా.
ఓకే.
మనల్ని ఆధారం చేసుకునే వాళ్ళ పండుగలు చాలా ఉంటాయి. ఆ ఉగాదే అందులో ప్రధానమైనది.
ఓకే.
ఇటలీలో రోమ్ అనేటువంటి నగరం ఉంటుంది. అక్కడ రోమ్ అనేటువంటి నగరానికి రామ అనే నగరం ప్రధానం. రామ అనే నగరం దాని పేరు మొదటగా.
ఓకే.
తర్వాత అది రోమ్‌గా మారింది.
ఓకే.
అక్కడ కూడా మార్చి ఇరవై ఐదో తేదీన ఈ ఇటలీలో ఈ రోమ్ నగరంలో దీపం పెట్టేటువంటి ఆచారం ఉండేది.
రోమ్ నగరంలో.
రోమ్‌లో.
ఓకే.
రోమ్ కాదు, రామనగరమే అనుకోవాలి.
<chuckles>
దీనికి ఆధారం ఏదేదో అనుకుంటారు. రోమ్‌లో చాలా ప్రాచీనమైన శివలింగం దొరికింది. అది ఈ రోజుటికి ఇటలీ మ్యూజియంలో ఉంది.
ఓహ్!
ఏం కావాలి? సనాతన ధర్మం భారతదేశానికి లేదో బంగ్లాదేశ్‌కో లేదా పక్కనుండే శ్రీలంకకో లేదా చుట్టుపక్కల ఉండేటువంటి ఏదో బౌద్ధ దేశాలకు చెందినది కాదు. సనాతన ధర్మం విశ్వవ్యాప్తమైనది. ఆ విశ్వవ్యాప్తమైన దాంట్లో చాలా అద్భుతమైనది ఉండేది. ఆహ్, ఈ రోమ్ నగరంలో మిత్రాయిజం అనేటువంటి అద్భుతమైన ఒక, ఒక ఆరాధనా పద్ధతి ఉండేది.
అంటే?
మిత్రాయిజం అనేది ఒక మతం.
ఓకే.
అది సూర్యుడిని పరమాత్మగా భావించి సూర్యారాధన చేసేటువంటి వారు వాళ్ళు. వాళ్ళు సూర్యుడికి రోజు నమస్కారం చేయటం, ఆదివారం అయితే ఆదివారం అయితే మాంసం తీసుకోకపోవటం, ఆదివారం మద్యం తాగకుండా ఉండటం, ఇటువంటివన్నీ చాలా శ్రద్ధగా పాటించేవారు. ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్థిని సప్తజన్మ భవేద్రోగి జన్మజన్మ దరిద్రత స్త్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. ఈ శ్లోకం మీకు బాగా గుర్తుంటుంది.
Yes sir. అంటే మనం ప్రీవియస్‌కు ఒకరోజు దీని గురించి మాట్లాడడం జరిగింది. <chuckles>
దీంట్లో చెప్పిన దాన్ని స్పష్టంగా యథాతథంగా ఆ రోమ్ సామ్రాజ్యంలో మిత్రాయిజం అనేటువంటి మతంలో ఉండే ప్రతి ఒక్కరూ పాటించేవారు. ఆ మతం వెళ్ళిపోయినా, ఆ మతాన్ని నాశనం చేసేటటువంటి వ్యక్తులందరూ ధ్వంసం వెళ్ళిపోయినా అక్కడ ఉండేటువంటి వ్యక్తులు దీన్ని పాటించేవారు. ఆదివారం ఇప్పుడు చెప్పిన నియమాన్నంతా పాటించేవారు.
ఇప్పటికి అది
ఆ మతమే లేదు. ఆ మతాన్ని అంతరింపజేసినటువంటి ఒక దుర్మతం ఈరోజు అక్కడుంది.
ఓకే.
అలా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి చిందులు వేయటం, జనవరి ఒకటి సెలబ్రేట్ చేసుకోవటం అనేది అనవసరమైనది, విచ్చలవిడితనానికి దారి తీసేది. ఇంకొకటి కూడా అడుగుతాను. జనవరి ముప్పై ఒకటి అర్ధరాత్రి ఎప్పుడు కాలం మారుతుంది?
పన్నెండు గంటలకి సార్.
ఎ- ఎప్పుడైనా ప్రతిరోజు అంతేనా?
అవును సార్.
ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? ఉదాహరణకు ఈరోజు ఇక్కడ కాలం మారిందని అందరూ చిందులు వేస్తున్నారు పన్నెండు గంటలకు.
అవును సార్.
ఆ, అప్పటికే ఇంకా వాళ్ళు అనుకుంటారు డిసెంబర్ ముప్పై ఒకటి ముందే ఉ- పగల్లోనే ఉంటారు.
ఆ! కొ ఓకే.
జా డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పది పదకొండు నుంచి పదకొండున్నర మధ్యకి ఎవరికైనా ఫోన్ చేసి చూడండి, ఫోన్సే వెళ్ళవు.
అంటే మన వాళ్ళకి ఓకే.
అందరూ బిజీగా బిజీగా ఉంటారు.
బిజీగా ఉంటారు. Happy new year, happy new year అని.
పదకొండున్నర నుంచి మాట్లాడడం మొదలుపెట్టి కరెక్ట్గా పన్నెండు గంటల ఒక్క నిమిషం అయ్యేసరికి అందరూ happy new year, happy new year, happy new year అని చెప్పుకుంటూ ఉంటారు. గత మూడేళ్లుగా ఇది దీనిపైన ఉద్యమం చేస్తున్నాను నేను. రెండు వేల ఇరవై మూడులో కరాటే కళ్యాణి గారు ఒక ప్రవచనం కూడా ఏర్పాటు చేశారు దీనికోసం ఇక్కడే అమీర్పేటలో.
ఓకే.
రెండు వేల ఇరవై నాలుగులో కాకర్లమూడి అనే గ్రామంలో ఒక రాత్రంతా కలిసి ప్రవచనం చేశాను. ఈ సంవత్సరం కూడా ఒక గ్రామంలో చేయబోతున్నాను.
Okay. December thirty first.
రాత్రి అర్ధరాత్రి ఆ సమయంలో ఇది జరుపుకోకూడదు. ఎందుకు జరుపుకోవాలి? ఆ ఆ ప్రజలకు అవగాహన కల్పించడం కోసం. ఆ సమయంలో ఆ చర్చి మూతలు చాలా ఘనంగా ఉంటాయి. అంటే ఊరంతా చర్చి మూతలే ఉంటాయి. అవి కాకుండా మీకు ఏంటి, ఎందుకు ఇలా వాళ్ళని కాస్తైన అవగాహన మార్గంలో తీసుకెళ్లాలన్న ఉద్దేశంలో చేస్తున్నాను.
ఓకే.
అలా ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు డిసెంబర్ ముప్పై ఒకటి వెళ్ళిపోయి జనవరి ఫస్ట్ వస్తుందనుకుంటే మనంత మూర్ఖులు ఎవరూ లేరు.
ఎందుకు సార్?
ఎలా వెళ్తుంది అంటే, ఉదాహరణకు ఈరోజు ఎన్నో తేదీ?
ఈరోజు twenty seven sir.
Twenty seven twenty seventh ఇప్పుడు టైం ఎంత?
ట హ్మ్. పది యాభై మూడు సార్.
పది యాభై మూడు. రాత్రి పన్నెండు గంటలకు కరెక్ట్గా పన్నెండు ఒక్క నిమిషం అయిన వెంటనే, లేదా పదకొండు యాభై తొమ్మిది అయిన వెంటనే, పన్నెండు కొట్టిన వెంటనే ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిని మనకు ఎక్కడైనా చూపిస్తుంది.
ఓకే. చూపిస్తది. ఫో మొబైల్‌లో అన్నిట్లో చూపిస్తది.
కానీ ఇది చాలా తప్పు.
ఎందుకు సార్?
కాలం మారదు. అర్ధరాత్రి ఆ టైంలో మీరు కాలం మారటం ఏమైనా చూసారా? మరి కాలం మారినప్పుడు మొబైల్లో మారితే ఎలా కాలం మారినట్టు?
అంటే అనాదిగా అదే వస్తుంది కదా సార్.
అనాదిగా రావట్లేదు. బ్రిటిషర్లు మనల్ని పాలిస్తున్న కాలం నుంచి వచ్చింది.
ఓకే.
అర్థమైందండి? ఎలాగంటే మన శాస్త్రాల రీత్యా ఉదయాత్ ఉదయం వారం అని ఒక రో ఒక రోజుకి ప్రమాణం ఏంటంటే సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయానికి ఒక్క రోజు.
ఓకే.
అంటే ఈరోజు ఉదయం ఆరు ఇరవై తొమ్మిదికి సూర్యోదయం అయింది. రేపు ఉదయం ఆరు ఇరవైకి సూర్యోదయం అయింది. ఒక్క రోజు అయిందని లెక్క.
స సూర్య అస్తం నుంచి మళ్ళీ మరుసటి రోజు వరకు.
అవును. ఈ బ్రిటిషర్లు దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకున్నారంటే, ఉదాహరణకు భారతదేశంలో ఐదున్నరకు సూర్యోదయం అయిందనుకోండి ఉదయం. ఈ లండన్, బ్రిటన్ లాంటివి టైం జోన్ వెనక్కి ఉంటాయి కాబట్టి వాళ్ళ కాలం అప్పుడు అర్ధరాత్రి పన్నెండు అయి ఉంటుంది.
ఓకే.
అర్ధరాత్రి పన్నెండు అయి ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగా ఓకే, ఇండియాలో ఈ టైంకి కాలం ఒకరోజు మారింది, సో మనం ఇప్పుడు కూడా ఒకరోజు ఈ టైంకి మార్చుకోవచ్చు అని చెప్పి లండన్, బ్రిటన్ నగరాల్లో అక్కడ ఉండేటువంటి విద్యావేత్తలు, పండితులు అది డిసైడ్ చేసుకున్నారు ఇండియాని ఆధారం చేసుకొని.
ఓకే. అదే.
సో ఇక్కడ కాలం మారుతుందన్న ఉద్దేశంలో వాళ్ళు అక్కడ అర్ధరాత్రి పన్నెండు గంటల కాలం మారుతుందని చెప్పి ఒక పెద్ద ప్రచారం చేశారు. కాల కాలానుగుణంగా అదే సత్యం అని అందరినీ నమ్మించారు.
సో, అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
నడుస్తూ ఉంది.
ఓకే.
కానీ అదే పండితుల్ని అక్కడ ఉండేటువంటి వాళ్ళని దాన్ని ఎవరు చేశారు అంటే వాళ్ళు భారతదేశాన్ని ఆధారం చేసుకుంటారు.
ఓకే. సార్ జనరల్‌గా అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా! సూర్యాస్తమం సమయం అక్కడ నై అది రెండు కంపేర్ చేస్తే వాళ్ళకి నిజంగా అది మధ్యరాత్రేనా?
పన్నెండు గంటలకు మీరు చెప్పొచ్చు కూడా.
ఓకే.
ఇప్పుడు ఇండియాలో ఐదున్నరకు టైము, వాళ్ళ కరెక్ట్గా పన్నెండు.
హ్మ్. ఓకే.
నేను కరెక్ట్గానే చెప్తున్నాను.
<chuckles> ఓకే. కంటిన్యూ.
నేను నన్ను నమ్మకపోయినా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు.
Okay sir.
ఇంకా కాలం అనేటువంటి విషయంలో భారతీయులు చాలా ఆలోచించారు. భారతంలోనూ లేదా ఇటు రామాయణంలోనూ ప్రతి దాంట్లో కాలం గురించి చాలా సందర్భాల్లో వర్ణిస్తారు. కాలవర్ణన భాగవతంలో చాలా ఉంటుంది. అలా కాలాన్ని భగవత్ స్వరూపంగా ఆరాధించేటువంటి పద్ధతి మనకున్నప్పుడు కాలానికి అధిపతిగా విశ్వనాథుడే మహాకాళేశ్వరుడిగా, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడిగా అమ్మవారు
ఉజ్జయిని మహాకాళిగా.
మహాకాళిగా మహాకాళిగా అమ్మవారు అక్కడ కాలానికి అధిపతులుగా వాళ్ళిద్దరు అక్కడున్నారు.
హ్మ్. అవును సార్.
ఉజ్జయిని అనేటువంటి దానిలో చూస్తే జీరో లాంగిట్యూడ్ అది.
Okay.
Zero longitude place అది.
ఉజ్జయిని.
ఉజ్జయిని అనేటువంటి ప్రదేశం. ఉజ్జయిని గురించి, ఆ జీరో లాంగిట్యూడ్ ఆహ్, లాంగిట్యూడ్ గురించి, అలాగే అక్కడ ఉండేటువంటి అద్భుతాల గురించి సూర్య సిద్ధాంతం చాలా బాగా వర్ణిస్తుంది.
ఓకే.
ఆ ప్రదేశాన్ని పాశ్చాత్యులు పరిశీలన చేశారు. సూర్య సిద్ధాంతం లాంటి గ్రంథాలను పాశ్చాత్యులు చదివారు. బహుశా మీరు సూర్య సిద్ధాంతం ఇదే మొదటిసారి విని ఉంటారు ఈ పుస్తకం గురించి.
Yes sir.
వాళ్ళు ఈ పుస్తకాన్ని చదివారు. ఆ ఉజ్జయిని ప్రదేశాన్ని చూశారు. అక్కడ జీరో లాంగిట్యూడ్. మన దేవాలయాలన్నీ ఉజ్జయినిని ఆధారం చేసుకొని అక్కడ ఉండేటువంటి కాలగణనని, ఈ లాంగిట్యూడ్, లాటిట్యూడ్‌ని పరిశీలన చేసుకొని ఆలయాలని నిర్మిస్తారు. ప్రైమ్ మెరీడియన్ ఉజ్జయినియే మనకు.
ఓకే. ఈ ప్రైమ్ మెరిడియన్ రేఖ?
జీరో.
ఓకే.
ఆ! ఇప్పుడు మనం రామేశ్వరాన్ని చూస్తే seventy nine point longitude seventy nine point longitude ఎంతో ఉంటుంది. ఉజ్జయిని జీరో. దాన్ని ఆధారం చేసుకొని మనకు జంబు ఈ పంచభూత లింగాలు కానీ, కేదార్‌నాథ్ కానీ, ముక్తి ఇక్కడ కాళేశ్వరం కానీ, ఇలా ప్రతి దేవాలయం దాన్ని ఆధారం చేసుకొని నిర్మించారు.
లింగం. తెలంగాణ. ఒకటే స్ రేఖ పైన ఉన్నట్టు.
ఉజ్జయిని. ఆ!
Okay sir.
దానికి కారణం ఏంటి? మహాకాళేశ్వరుడు. కాలం, మహాకాలం, మహాకాళి. పేర్లు పేర్లు చాలా చిత్రంగా అక్కడ పెట్టారు చూడండి.
అవును sir.
గమనించండి.
Yes sir. Yes sir.
మహా కాలానికి అధిపతి అయిన అమ్మవారు అక్కడే ఉన్నారు. కాలానికి అధిపతి అయిన శివుడు అక్కడే ఉన్నారు.
కాలానికి
వాళ్ళిద్దరూ అక్కడ కాలాన్ని నియమించి ఉన్నారు కాబట్టి అక్కడ జీరో లాంగిట్యూడ్.
ఓకే.
దీన్ని గమనించినటువంటి పాశ్చాత్యులు ఇది ఉండకూడదు అని చెప్పి లండన్‌లో, బ్రిటన్‌లో, అటు ఇంగ్లాండ్‌లో ఉండేటువంటి ప్రైమ్ మే గ్రీన్‌విచ్ అనేటువంటి దానికి ప్లేస్ మార్చారు వాళ్ళు.
మెరిడియన్. ఎందుకు సార్? అంటే ఆహ్, భారతదేశం మీద ఎందుకంత వివక్ష?
వివక్ష అంటే భారత్ ఆహ్, వాళ్ళకుండేటువంటిది సహజంగా వచ్చినటువంటి ఒక
లక్షణం అంటారా?
లక్షణం అనలేం కానీ, భారతదేశంలో ఉండేటువంటి సంపదని చూసి అబ్బురపోయిన వాళ్ళు వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఉండేటువంటి సంపదని ఎలాగైనా కొల్లగొట్టాలన్న ఉద్దేశంలో వచ్చారు. వ్యాపారం చేశారు, మోసం చేశారు. నలభై నాలుగు ట్రిలియన్ సంపదని తీసుకెళ్ళిపోయారు. నలభై నాలుగు ట్రిలియన్ యూఎస్ డాలర్స్ అంటే కొన్ని వేల కోట్లు తీసుకెళ్ళిపోయారు. సో, వాళ్ళకది ఇక్కడ ఉండేటువంటి సంపద, జ్ఞానము దానిపైనే వచ్చింది. భారతదేశానికి ముస్లింలు వచ్చినప్పుడు మేధో దాడి జరగలేదు. భౌతికంగా ఉండేటువంటి ఆలయాల్ని కూల్చేశారు. ఇక్కడ ఉండేటువంటి మనుషుల్ని చంపారు. మతం మార్చారు. ఆ మతం మారిన వారే ఈరోజు ముస్లింలుగా ఉన్నారు. వాళ్ళ పద్ధతంతా అలా ఉంది కానీ, వాళ్ళు మేధో దాడి చేయలేకపోయారు. ఈ ఈ ఇంగ్లీష్ వాళ్ళు మేధో దాడి చేయగలిగారు. మన జ్ఞానం పైన వాళ్ళు దాడి చేయగలిగారు.
ఓకే.
వాళ్ళు మన జ్ఞానాన్ని చదవగలిగారు. మన జ్ఞానాన్ని ఇంగ్లాండ్‌కి తీసుకెళ్లారు. ఈరోజు ఇంగ్లాండ్‌లో ఉండేటువంటి అనేక యూనివర్సిటీస్‌లో అథర్వణ వేదం ఉంది.
ఇంగ్లాండ్‌లో ఉండేటువంటి చాలా యూనివర్సిటీస్‌లో ఆ లండను ఇటువంటి నగరాలన్నీ పరిశీలన చేసినప్పుడు వాళ్ళ మ్యూజియాల్లో మన గ్రంథాలు కొన్ని వేల కొలదిగా ఉంటాయి.
హ్మ్. యెస్ సార్. చాలా మటుకు చూస్తుంటాం.
వరంగల్ భద్రకాళి అమ్మవారి కోహినూరు వజ్రమే ఆహ్, వాళ్ళ దగ్గరుంది.
<chuckles>
అలా మన సంపదని వాళ్ళలా తీసుకెళ్లారు. వాళ్ళు దురదృష్టవశాత్తు మనల్ని పాలించారు. మనల్ని పాలించినప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు కాలం మారటం అనేటువంటి ఒక దుస్సం ఒక ఒక విధానాన్ని మనకిచ్చారు. జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ అనేటువంటి సంప్రదాయాన్ని వాళ్ళు పదిహేడు వందల యాభై రెండులో అలవాటు చేసుకున్నారు. దాన్ని మనకు అందించేశారు. మనం కూడా అలవాటు చేసుకునే పద్ధతిగా వాళ్ళు పాలించారు కాబట్టి మనం అది చేస్తున్నారు.
కంటిన్యూ‌గా.
యూరోపియన్ వాణిజ్యం ప్రపంచవ్యాప్తంగా అప్పుడు జరిగింది కాబట్టి వాళ్ళు అలా december ముప్పై ఒకటి కాలం మారటం, జనవరి ఫస్ట్‌ని న్యూ ఇయర్ అనేటువంటిది చేసుకోవటం యూరోపియన్ వాణిజ్యం ప్రకారంగా వచ్చింది. కానీ ఇప్పటికీ చాలా దేశాలు జరుపుకోకపోవటం అనేది సంతోషకరమైనది.
కానీ మన దగ్గర చ జరుపుకోవడం అనేది కొంచెం బాధాకరం అంతే.
అదే సార్.
ఓకే. సార్ మరి న్యూ ఇయర్ ఫస్ట్ రోజు కేకులు కోస్తారు. <chuckles> అదెక్కడి నుంచొచ్చింది?
హ్మ్. న్యూ ఇయర్ ఫస్టే కాదు. మీ బర్త్‌డే జరిగినా మీరు కో మీరు కేక్ కోస్తారు కదా!
లేదండి.
మీరు కొయ్యరేమో!
Okay. Okay.
మీ ఇంట్లో వాళ్ళ ప్రెషర్ ఖచ్చితంగా చూపిస్తారు కదా!
Okay sir.
Cake అనేటువంటి స్టోరీ చాలా చిత్రమైందండి. కేకు మొట్టమొదటగా తయారయింది ఈజిప్ట్‌లో. వాళ్ళు కొంచెం వినోదం కోసమే పెట్టుకునేవారు. కానీ గ్రీకు సంప్రదాయంలో దీన్ని వ్యాప్తి బాగా జరిగింది.
Okay.
Greek దేశంలో. కేకు మొట్టమొదటగా గుండ్రంగానే ఉండేది. కేకు గుండ్రంగా ఉండేదానికి వాళ్ళేం చేశారంటే దానికి ఆర్టెమిస్ అని పేరు పెట్టారు. ఆర్టెమిస్ అంటే ఒక దేవత గ్రీకు సంప్రదాయంలో.
Oh! ఓకే.
మన ప్రకారంగా సంతానలక్ష్మి, ఆయుష్షుని, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దేవత మన ప్రకారంగా. వాళ్ళ ప్రకారంగా అది. అంటే మన ప్రకారంగా సుబ్రహ్మణ్య స్వామి, ఆహ్, షష్ఠీదేవి సంతానాన్ని అందించేటువంటి దేవతలుగా మనం ఎలా చూస్తామో వాళ్ళు అలా చూస్తారు. ఆ గుండ్రంగా ఉన్న కేకు పైన కొవ్వొత్తులు పెట్టి, వెలిగించి ఊదుతారు.
Okay.
ఆ ఊదేటువంటి దాంట్లో కూడా వాళ్ళకొక తాత్వికత ఉంది. మనకు ఆ తాత్వికత లేదు, దరిద్రము లేదు.
ఊపడం ఒకటే తెలుసు.
తెలుసు.
<chuckles>
ఆ తాత్వికత ఏమిటంటే ఊదినప్పుడు ఆ పొగొస్తుంది కదా!
హ్మ్.
అప్పుడు వాళ్ళ కోరిక చెప్పుకుంటారు ఆ టైంలో.
ఓకే.
వాళ్ళు మనసులో కోరిక చెప్పుకొని, నాకు ఈ కోరిక తీరటం వల్ల నేను ఈ కొవ్వొత్తి ఊదుతున్నాను అనేటువంటిది చెప్పుకొని, ఆ పొగ ఈ చంద్రుడి వరకు వెళ్తుంది వాళ్ళ ఉద్దేశంలో.
ఓకే.
ఆ పొగ చంద్రుడి వరకు వెళ్ళి, ఈ కోరిక వా చంద్రుడికి ఆప్టిమిస్ ఆర్టెమిస్ అనేటువంటి దేవతకి నివేదిస్తుంది అనేటువంటి ఉద్దేశంలో వాళ్ళు ఆ కేకు సంప్రదాయాన్ని వ్యాప్తి చేశారు. దాన్ని యూరోపియన్‌లు, మిగతా దేశాలు అన్నీ అలవాటు చేసుకొని భారతదేశానికి కూడా ఆ కేక్ అనేటువంటి సంప్రదాయాన్ని తీసుకొచ్చారు.
ఓకే. అనాదిగా మనం గూడా అది
ఆర్టెమిస్ దా ఆ దేవత పైన నాసా వాళ్ళు ఒక మిషన్ కూడా లాంచ్ చేశారు.
ఓకే.
హ్మ్.
అప్పటినుంచి మనం కొనసాగిస్తున్నాం.
అవునండి.
కానీ మనకు దాని ఎనుకున్న ఆంతర్యం తెలియదు.
అంతే ఏదో కేకు పెట్టారు. ఎందుకు ఊదుతున్నామో తెలీదు. వాళ్ళు వాళ్ళ మతాచారం అండి అది.
ఓకే.
గ్రీకు మతాచారం కాబట్టి చేస్తున్నారు. మీకు కేక్ కట్ చేయడం మతాచారమా?
లేదండి.
సంబంధం కాదు.
లేదు.
మీకు కొవ్వొత్తులు ఊదటం మతాచారమా? అసలు కొవ్వొత్తులే మీ సంప్రదాయం కాదు.
లేదండి. <chuckles> అవును సార్.
మీరు దీపం వెలిగించటమే. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అనేటువంటి సంస్కృతి మనది.
<unintelligible>
వాళ్ళు కొవ్వొత్తులు ఆర్పేటువంటి వాళ్ళ ఆచారం. వాళ్ళ ఆచారానికి మనకు సంబంధం ఏమిటి?
ఆ! జనరల్‌గా మనము దీపాన్ని వెలిగించాలి.
వెలిగించాలి.
ఆర్పొద్దు.
హ్మ్.
కానీ
అనేక మంది జీవనాల్లో, జీవితాల్లో దీపం వెలిగిస్తేనే మనకు ఒక అద్భుతమైన సంతోషం కలుగుతుంది.
హ్మ్.
దీపాలు ఆర్పితే సంతోషం రాదు.
సార్ అసలకి ఏమంటే సౌరమానం ప్రకారం సంవత్సర ఆరంభం మనం ఎలా నిర్ణయిస్తారసలు?
సంవత్సరంలో పన్నెండు సంక్రాంతులుంటాయి.
పన్నెండు సంక్రాంతులు.
రేపు జనవరి పదిహేనో తేదీ వచ్చే సంక్రాంతి పేరేంటి?
మకర సంక్రాంతి.
మకరం అంటున్నారు.
మకరం.
మకర మకర సంక్రాంతి.
ఆ! ఆ! Yes sir.
దానికంటే ముందు ఒక సంక్రాంతి వస్తుంది కదా! మకరం అంటే రాశి పేరు. మకర రాశి.
అవును.
మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి హ్మ్.
ఓకే. ఆ! <chuckles> సారీ. <chuckles>
మేష సంక్రాంతి అని వస్తుంది.
ఓకే.
మేష సంక్రాంతి రోజున ఇది జరుగుతుందని ఒక నిర్ణయం.
ఓకే.
హ్మ్.
అదెప్పుడు సార్?
మేష సంక్రాంతి రోజునే నేను ఇప్పటిదాకా మీకు చెప్పినట్టు థాయిలాండ్ వారు థాయిలాండ్ వారు వారి నూతన సంవత్సరాన్ని సూర్యుడిని ఆధారంగా చేసుకుంటారు.
ఓకే. అవునవునవును. ఇందాకే చెప్పారు.
సంక్రాన్ అని వాళ్ళంటారు.
Yes sir.
హ్మ్. అలా సూర్యగణన అనేది అప్పటినుంచి ప సూర్యుడు ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు అలా కాలిక్యులేట్ చేస్తారు. చంద్రుడిని కూడా మాసాల పరంగా, కళల పరంగా కాలిక్యులేట్ చేస్తారు.
ఓకే.
చంద్రుడు కళలు వృద్ధి చెందటం, తరగటం ఇలా ఈ కళల్ని బట్టి వాళ్ళు కాలిక్యులేట్ చేస్తారు.
ఓకే. అంటే ఇ ఇదే విధంగా సంవత్సరారంభం మొదలవుతుంటది.
మొదలవుతుందండి.
ఓకే. సార్ ఫైనల్‌గా మన భారతీయ యువతకి <chuckles> మీరు అంటే ఈ హ్మ్.
ఇచ్చే సందేశం ఏమిటి? ఆహ్, లౌకికంగా చూసినప్పుడు ఈరోజు జనవరి ఫస్ట్ ప్రకారంగానే ప్రపంచమంతా డేట్లు కానీ, క్యాలెండర్ కానీ, విషయమంతా లౌకికంగా జరుగుతున్న విషయం. కానీ మన కుటుంబం కానీ, మన ధర్మం కానీ, మన సంస్కృతి పరంగా దాన్ని ఆచరించనక్కర్లేదు. లౌకికంగా డేట్లు మారుతున్నాయి. వాటిలో మీరు ఏమైనా ఈ ఇన్‌కమ్ టాక్స్ వంటివి చేసుకోవాలన్నా కూడా ఏప్రిల్‌లోనే చేస్తున్నారు.
యెస్ సార్.
గమనించారా?
హ్మ్. అవును సార్.
నాకిప్పుడొస్తుంది థాట్.
ఓకే. ఓకే.
ఏప్రిల్‌లోనే చేసుకుంటున్నారు. ఎందుకు?
ఇయర్ ఆహ్, అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అనేసి అంటాం.
అంటే వాళ్ళు కూడా దాని ప్రకారంగానే, మన దాని ప్రకారంగానే ఇంచుమించుగా కాలిక్యులేట్ చేసుకుంటున్నారు.
Okay.
Financial year ending, new year అనేది ఆ టైంలోనే వస్తుందనేది ఫైనాన్షియల్‌గా కూడా అలాగే కాలిక్యులేట్ అవుతుంది. లౌకికంగా చూస్తున్నప్పుడు జనవరి ఫస్ట్ అనేది ఉద్యోగరీత్యా మీ లౌకిక పరిస్థితుల రీత్యా యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
కుటుంబ, సంస్కృతి, ధర్మపరంగా అవసరం లేదు. ఇది నేనిచ్చేటువంటి సందేశం.
జరుపుకోనవసరం లేదు.
డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి చిందులు వేయటం, లేదా అందరికీ ఫోన్లు చేసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి మొత్తుకోవటం అనేది అనవసరం.
<chuckles>
కావాలంటే మీరు డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి ఫోన్లు చేయండి, మాట్లాడుకోండి, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోండి. అలా చెప్పినటువంటి ప్రతి ఒక్కరూ పొద్దున ఎప్పుడు ఉగాది రోజు పొద్దున ప్రతి ఒక్కరు నాలుగింటికి లేచి ఇంట్లో ఇంటి ముందు కల్లాపి చల్లి వాళ్ళ ధర్మం చెప్పినట్టుగా, మన సంస్కృతి చెప్పినట్టుగా ఆ ఉగాది పండుగను జరుపుకొని అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పగలగాలి.
వాట్సాప్ స్టేటస్‌లు కాకుండా.
వాట్సాప్ స్టేటస్‌లో ఎవరైనా పెడతారు. క్షణాల్లో అయిపోతుంది.
<laughs> అవును సార్.
అది కాదు.
అవును.
మీరు ఇక్కడ డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి గంటలు గంటలు ఫోన్‌లు మాడి ఆహ్, ప్రత్యేకించి పని పెట్టుకొని మరి రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెబుతున్నటువంటి ఇంటెన్షన్ ఉగాది రోజు కూడా అది ఉండాలి.
Yes sir.
అది ఉదయం పూట జరగాలి. మీ పూజ, మీ పద్ధతి అంతా ఐదున్నర, ఆరు లోపు అయిపోయి అప్పుడు ఆరింటికి అందరికి ఫోన్ చేసి హ్యాపీ ఉగాది అని చెప్పండి. మీరు చెబుతున్నటువంటి, మీరు చేసేటువంటి ప్రతిదానికి మనం యాక్సెప్ట్ చేయొచ్చు.